హలో ఫ్రెండ్స్, మ్యాటర్ ఏంటంటే నిన్న సండే కాబట్టి కడప రాజీవ్ పార్క్ అయితే వచ్చేసామండి. ఇక్కడైతే ఓయమ్మ ఏందిరా నాయనా, ఎటుపక్క చూసినా తినే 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 ఆహార పదార్థాలు ఉన్నాయి. గోబీ అంట, పానీపూరి అంట, నూడిల్స్ అంట, ఇదేందో బీబీక్యూ అంట. ఏందిరా స్వామి ఈ లైన్ అంతా అయ్యే ఉన్నాయి. నువ్వు చూసుకో, పొటాటో స్ప్రింగ్ రోల్స్ అంట, గుడ్ ఫ్యాక్టరీ అంట. ఇవన్నీ తిరిగి తిరిగి చూసి చూసి లాస్ట్కి ఒకటైతే ఒకటైతే డిసైడ్ చేసాం బా మేము కూడా. ఇవన్నీ ఉన్నాయి ఐటమ్స్, ఏదో ఒకటి తినాలని చెప్పేసి మేము కూడా మేము కూడా తినడం మొదలుపెట్టాం. మేమేం తిన్నామో చూపిస్తామున్నా. ఇదేదో స్నాక్ ఫ్యాక్టరీ అంటున్నా. మేము పోయి ఏం చెప్పినాం, రెండు చికెన్ శాండ్విచ్ ఇనా అని చెప్పినాంనా. ఆయన బాగా గ్రిల్ చేసి ఇచ్చినాడు సాస్ కలిపి. టేస్ట్ అయితే ఓకేనా, పర్వాలే, బాగానే ఉంది. ఒక శాండ్విచ్కి రెండు పీసులు ఇచ్చినారు. నేను ఒకటి, మా వాడు ఒకటి వేసేసినాం. అది అయిపోతేనే కడుపు చల్లగా ఉండాలని చెప్పేసి ఇదేందో కునాఫా మిల్క్ కేక్ అంటనా, దీన్ని కూడా వేసేసినాం. కడుపులో చల్లగా ఉంది. మావాడు సిగ్గుపడతా ఉంటాడు తినాలంటే, వీడియో తీస్తా అంటే. అయినా ఇంకొకడేం వదలకుండా అంత తినేసాడు. మేము కూడా తినేసాం, మొత్తం తినేసామన్నా, ఖాళీ చేసాం లాస్ట్కు డబ్బాని. టేస్ట్ అయితే బాగానే ఉందన్నా. నూట యాభై రూపాయలు అది కాస్టు. దాని మెనూ కూడా ఉంది చూడండి. దాని తర్వాత ఇంకా చల్లగా జ్యూస్ తాగుదామని మళ్ళీ చీని జ్యూస్ తాగినామన్నా. బాగా పిండి జ్యూస్ అంతా పిండి గ్లాసులో పోసి ఇస్తాను నువ్వు. చక్కెర వేసుకొని తాగితే బాగుందన్నా జ్యూసు. బాగా ఫిల్టర్ చేసి ఇచ్చినాడు. చీని పండ్ల జ్యూస్ అంట. స్ట్రా వేసి స్లిప్పు నాలుగు సిప్పులు లాగితే అయిపోయింది నా గ్లాస్ అది కూడా. ఇంకా అన్నీ అరగాలంటే ఏం చేయాలన్నా, బాక్స్ క్రికెట్ పోయినామన్నా మేము. ఇంకా ఆ క్రికెట్లో రెండు మూడు మ్యాచ్లు ఆడేసి పరిగెత్తి అట్ట ఇట్ట రన్అట్ అయినాడు మా వాడు. ఆత్రం ఎక్కువ మావానికి, ఏదో క్యాప్ పెట్టుకునేవానికి ఊరికి రన్అట్ అయిపోయినాడు చూడండి. అట్లా అయిపోయింది నా ఆదివారము. ఉంటా, బాయ్.